నమస్తే అన్న, మేము ఈరోజు కువైట్లో అవే అదే ఇలా వాటర్ బైకులు తోలేదానికి వచ్చినాము. ఇవి ఒక్కొక్క గంటకు వచ్చేసి ఇరవై దినార్లు, అర్ధ గంటకు వచ్చేసి పది దినార్లు. మేము రెండు బైకులు తీసుకున్నాము, నేను మా ఫ్రెండు ఇద్దరం కలిసి. ఈ రెండు మాకు ఇచ్చిన బైకులు. ఆ విధంగా రైడ్ చేయాల్సింది ఉంటుంది. మేమైతే కువైట్ దా సముద్రంలో వాళ్ళని చూసి మేము కూడా, నేను ఇంతకుముందు తోలినా కానీ మళ్ళీ ఇది రెండోసారి తోలాలనిపించి తీసుకున్నాము. మా ఫ్రెండ్ కూడా మామ తీసుకుందామంటే ఇద్దరం కలిసి తీసుకున్నాము రెండు బైకులు. అలా చూడండి, అవి వస్తాయి ఇప్పుడు. దాన్ని ఒకటి ఒక చేతిలో ఎక్సిలేటరు, ఒక చేతిలో ఏముండదు ఆపేసేది, ఓన్లీ బ్రే ఎక్సిలేటర్ వదిలేచ్చే పోతాయి. అది అతను ఆ పక్క ఉండే అతను మా ఫ్రెండు Gangi Reddy. ఇక్కడ వచ్చేసి నేను, అదే ఇతను మా ఫ్రెండు Gangi Reddy. ఇతను కొత్తగా ఎక్కాడు, ఫస్ట్ టైం బండి ఎక్కాడు. మామ నాకు ముందు తెలియదు భయం అన్నాడు. ఇప్పుడేమో లోపలికి వచ్చినాక నాకన్నా ఎక్కువగా ఫాస్ట్గా తోలుతాడు, గిన్నెరగాలు తిప్పుతాడు దీన్ని బండిని. అదే ఇదేమో నేను తోలే బండి, నేను అదే ఇదే నా బండి. ఆ చేతిలో ఎర్రది ఉండేది వచ్చేసి అది లాగితే ఆగిపోతుంది అనమాట. మనకు మామూలుగా క్లచ్ పట్టుకుంటే పోయే విధంగా ఇచ్చారు. ఇది క్లచ్ ఎక్సిలేటర్ అనుకుంటా, ఏ ఎక్సిలేటర్ ఇక్కడ దీనికి ఆ పక్క చేతిలో ఉంటుంది. అదిగో అదే ఆ క్లచ్ పట్టుకుంటే కనుక ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఎక్సిలేటర్ అనమాట అది. ఇంకా ఇవి రెండు హ్యాండిల్ పట్టుకొని నిలబడుకొని పోతే మాత్రం చాలా ఫాస్ట్గా పోతుంది, కూర్చుంటే మాత్రం బ్యాలెన్స్ చేయలేము. అదేవిధంగా మా ఫ్రెండ్ చూడు, నేను పోతాయేటప్పుడు వీడియో తీయమంటే అది అలా విధంగా ఏ విధంగా తీశాడు వీడియో. ఇది ఇంక నేనే అలా చూడు, పోయేటప్పుడు నిలబడుకుంటే మాత్రం రాకెట్ పోయినట్టు పోతుంది, కూర్చోంటే మాత్రం అసలు దొబ్బుకోలేము దాన్ని. ఇవన్నీ మేము ఈరోజు కువైట్ దగ్గర కువైట్లో సాల్మియా బీచ్లో ఈ విధంగా తీసాము మేము. ఇవన్నీ మన మన ఇండియాలో మాత్రం ఉన్నాయి కానీ నాకు కావాలి ఇవ్వరు, చేతికి ఇయ్యరు, వాళ్ళే వచ్చి రైడ్ చేస్తారు. వాళ్ళే వచ్చి రైడ్ చేసే అంత కిక్కే ఉంటుంది. మనం రైడ్ చేస్తే కదా నాకు కిక్ ఉండేది ఎప్పుడైనా కానీ. సముద్రంలో రైడ్ చేసినామయ్యా మాకు ఏంటంటే విజయవాడలో ఉన్నాయి. విజయవాడలో కనకదుర్గమ్మ గుడి దగ్గర పక్కన పక్క భవానీ ఐలాండ్ అని ఒకటి ఉంది, అక్కడ ఉన్నాయి. వాళ్ళు ఇవ్వమంటే నా చేతికి ఇవ్వలేదు, ఇంకా నేను ఆడ ఎక్కలేదు. మనకి ఇంకా నేను ఎటా కువైట్కి వస్తాను కదా, కువైట్లో మాత్రం భలే ఎంజాయ్ చేయొచ్చు. ఇదోడే ఏ విధంగా ఉన్నాయి. నడి సముద్రంలోకి వచ్చి నేను మా ఫ్రెండ్ పందెం పెట్టుకునే ఇద్దరము. నేనేమో ఒక చేత్తో వీడియో తీర్చపోతా అంటే మా ఫ్రెండ్ ఒక చేత్తో నా వెనక వచ్చాడు ముందు చూద్దామని. భలే ఎంజాయ్ ఉంటుందన్న. ప్రతి ఒక్కరూ మీరు కూడా కువైట్లో ఉన్న వాళ్ళు వచ్చి చూడొచ్చు, చూస్తే మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఎప్పుడూ పనే అనుకోకండి, ఎప్పుడు పని చేసి చేసి చాలా అలసిపోయి ఉంటారు కదా, కనీసం నెలకు ఒకసారైనా ఎంజాయ్మెంట్ చేస్తే బాగుంటుంది అందరికీ. మీరు కూడా ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలా రండి, ఒక గంట మంది కాదనుకుంటే ఏం కాదు. Please like, share, subscribe.